నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల రిజిస్ట్రేషన్ మహీంద్రా MARAZZO M four డీజిల్ బండి, one point five litre diesel engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, అలాయ్ వీల్స్ రావు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. వన్ లాక్ కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మహీంద్రా MARAZZO M four ఇందులో M two, M four, M six, M eight. M eight అనే top end model, M four, M six middle వేరియంట్లు వస్తాయి. ఎం టూ బేసిక్ మోడల్ ఉంటుంది. Four power windows, power steering, A B S brake వస్తుంది. One point five litre diesel engine, లీటర్కు seventeen eighteen mileage ఇస్తుంది. ఓన్ ప్లేట్ బండి, సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఆంధ్ర, తమిళనాడు, తర్- కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇస్తే ఈ బండి మనం మార్చుకోవడానికి లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు పదకొండు నెలల జీవితకాలం ఉంటుంది. మహీంద్రా MARAZZO M four డీజిల్ బండి, సిల్వర్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీని ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
బానట్ పట్టి కూడా ఒరిజినలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటే రిప్లేస్ అయింది సార్. రెండు వేల పద్దెనిమిది model Mahindra Marazzo M four variant, mid variant, A B S brake, అప్రన్లు అన్నీ ఒరిజినల్ సార్. ఇక్కడ కూడా పానా పెట్టలేరు, ఇంత జెన్యున్ ఉంది బండి. లక్ష ఇరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి sir. V I code, two thousand eighteen model sir. Complete showroom track ఉంది బండి. లక్ష ఇరవై నాలుగు వేలు తిరిగింది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది సార్, నార్మల్ ఏసీ ఉంటుంది. కంపెనీతో నచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వేరే మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నారు. సెవెన్ గేరు, ఫ్రంట్ రెండు బకెట్ సీట్లు ఉంటాయి, మిడిల్లో కూడా రెండు బకెట్ సీట్స్ ఉంటాయి సార్. మిడిల్లో కూడా రెండు బకెట్ సీట్లు ఉంటాయి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ బానట్ నుంచి పడితే వెనక డిక్కీ వరకు అన్ని వర్జిన్, ఏడ రస్ట్ కూడా రాలేదు, అంత జెన్యునే ఉంది. Two thousand eighteen model, V I code. Mahindra Marazzo రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల registration. Mahindra Marazzo M four variant. Front glass ఒకటి చేంజ్ అయింది తప్ప మిగతా గ్లాసులు అన్ని వర్జిన్ ఉన్నాయి సార్. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఫ్రంట్ రెండు బకెట్ సీట్స్ వస్తాయి, మిడిల్లో బకెట్ సీట్స్ వస్తాయి, వెనక ముగ్గురు కూర్చోవచ్చు సార్. పదిహేను వందల సీసీ, ఏడు గేర్లు ఉంటాయి బండికి.
వెనక టైర్ వచ్చేసి సిక్స్టీ పర్సెంటేజ్ ఉంది సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి రైట్ సైడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, లెఫ్ట్ సైడ్ కూడా నైంటీ పర్సెంట్ వరకు ఉంది. డోర్లు అన్నీ ఒరిజినలే సార్. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాను కస్టమర్ ప్రైస్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్న నెంబర్లు చెప్తాం సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ బానట్ నుంచి పడితే డిక్కీ వరకు అన్ని అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీ మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్. టూ థౌజండ్ ఎయిటీన్ పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, టూ థౌజండ్ ఎయిటీన్ పదకొండు నెల registration, Mahindra Marazzo M four variant. Customer price వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండే. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.